Hi friends, welcome to Chinni kitchen. మా అక్క అయితే సొంతవా చేపలు కర్రీ చేసింది. ఈ చేప ముక్కలకైతే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఇవన్నీ గ్రైండ్ చేసి ఉప్పు, కారం, మసాలా ఈ చేప ముక్కలకన్నీ పట్టించేశారు. ఆ తర్వాత కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడైన తర్వాత ఒక్కొక్క చేప ముక్కని ఇలా వేసేసుకోవాలి. ఈ చేప ముక్కలకైతే ఉల్లిపాయ పేస్టు, ఉప్పు, కారం, మసాలా అన్నీ పట్టించేసిన తర్వాత ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టి ఆ తర్వాత కర్రీ చేసుకుంటే టేస్ట్ చాలా చాలా బాగుంటుందంట. ఇలా చేప ముక్కలన్నీ వేసేసుకున్న తర్వాత ఒక పది నిమిషాలు కుక్ అయిన తర్వాత చింతపండు రసం, కొద్దిగా వాటర్, పచ్చిమిర్చి వేసుకుని కుక్ అవనివ్వాలి. ఈ చేపలు అయితే సందువా చేపలు అన్నమాట. ఈ చేపల్లో ముళ్ళులు ఉండవు అస్సలు, చిన్నపిల్లలు కూడా ఈజీగా తినేయచ్చు. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది సందువా చేప కర్రీ. మా పెద్దక్క చేసిన కర్రీ అయితే ఇంకా టేస్టీగా ఉంటుంది, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఎక్కువ ఆయిల్ వేసి, ఎక్కువ కారం, మసాలాలన్నీ ఎక్కువ వేసి బాగా చేస్తుంది అన్నమాట. టేస్ట్ అయితే అదిరిపోతుంది. చేపల కర్రీ అయితే కుక్ అయిపోయింది. ఇప్పుడు ఫ్రెష్గా దంచిన మసాలా ముద్ద వేసుకోవాలి. మసాలా అయితే జీలకర్ర, ధనియాలు, వెల్లుల్లి, చిన్న అల్లం ముక్క, గసగసాలు నూరి వేశారనమాట. ఇలా ఫ్రెష్గా మసాలా నూరుకుని మనం చేపల కర్రీ ఏ కర్రీ చేసుకున్నా వేసుకుంటే టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. అది మా పెద్దక్క చేసిన కర్రీ అయితే ఇంకా ఇంకా టేస్టీగా ఉంటుంది. చేపల కర్రీ అయితే రెడీ అయిపోయింది. కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. ఓకే అండి, మా పెద్దక్క చేసిన చేపల కర్రీ అయితే రెడీ అయిపోయింది. మా రెసిపీస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.